ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులతో కలిసి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా 300 మంది విద్యార్థులకు 18 లక్షల రూపాయల విలువ గల సైకిల్స్ ని ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ లోని వేంసూరు మహిళా ఎస్ఐ కవితతో పోక్సో యాక్ట్, డ్రగ్స్ గురించి అవగాహన కల్పించారు. అనంతరం ఎమ్మెల్యే రాగమయి మాట్లాడుతూ, నా పుట్టినరోజు మీ మధ్య జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని, చిన్నపిల్లల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం దేవుడిచ్చిన అదృష్టమని అన్నారు. విద్యార్థులు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాగే ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చెడు వ్యసనాలకు, సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని సూచనలు చేశారు. ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ కి రీచ్ అయ్యేలా కృషి చేసి ఉన్నత స్థాయిలోకి వెళ్లాలని కోరుకున్నారు.
అందరికీ కూడా తెలిసి ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి నాకు తెలిసి స్కూల్
ప్రధానోపాధ్యాయులు, టీచర్లు అందరూ.
జరుపుకుంటాం. కానీ ఈరోజు మీ అందరి మధ్యన జరుపుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు నేను తీసుకోవడానికి దేవుడు నాకు ఎంత అదృష్టం ఇచ్చాడనేది తలుచుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నేను గతంలో కూడా చెప్పాను, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం కూడా మీలాగే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివి పైకి వచ్చాం. ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యానంటే ఫస్ట్ చదువు అనేది ఇంపార్టెంట్ మనకి. నేను ముందు డాక్టర్ అవ్వాలంటే ఒక చిన్న పల్లెటూరి నుంచి పొద్దున్నే లేచి 5కి 4 గంటలకు లేచి క్యారియర్ కట్టుకొని 2-3 మైళ్ళు నడిచి మేము వెళ్ళేవాళ్ళం స్కూల్స్కి. ఇప్పట్లాగా అప్పుడు సిటీ బస్సులు ఉండేవి కాదు, ఆటోలు ఉండేవి కాదు. మరి మేము నడుచుకుంటూ వెళ్ళి సాయంత్రం దాకా అక్కడ ఉండి చదువుకొని వచ్చేవాళ్ళం. వచ్చిన తర్వాత మరి అమ్మా నాన్నలు చెప్పిన మాటలు విని, అప్పట్లో మాకు నిజంగా దేవుడి దయ వల్ల మాకు ఈ సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, టీవీలు ఏం లేవు. అందువల్లే మేము పైకి వచ్చాం. ఇప్పుడు మన ఎస్ఐ గారు ఇందాక చెప్పారు, ఏది ఎంతవరకు ఉపయోగించుకుంటే మనకు అంత మంచిది, ఏది మంచిది అనేది మనమే ఆలోచించుకోవాలి. మనం ఇంకా చిన్న పిల్లలం కాదు. స్కూల్కి వచ్చాము అంటే లోకం తెలుస్తుంది అందరికీ కూడా. ఇప్పుడు అందరికీ కూడా మరి మా చిన్న పిల్లలకి ఏం చెప్తారు అనుకోవచ్చు, కానీ మాకంటే మీకే ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇంటర్నెట్లో కానీ, సెల్ ఫోన్లలో కానీ, ఫేస్బుక్లు, ఇన్స్టాలు ఇట్లా మాకు చాలా తెలియదు. మీరే చాలా అప్డేటెడ్గా ఉన్నారు. దాన్ని మీ స్టడీస్ కోసం మీరు ఉపయోగించుకుంటే గనక చాలా బాగుంటుంది. అలా కాకుండా చాలా చాలా వేరే వేరే ఉంటాయి, ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో ఉంటాయి మనకి చెడు చేసేవి. మనకు మంచి చేసేది మనకి ఆకర్షణీయంగా అట్రాక్టివ్గా ఉండదు. చెడు వైపే ముందు మన దృష్టి వెళ్తుంది. దాన్ని కంట్రోల్ చేసుకొని ముందుకెళ్తేనే ఒక సక్సెస్ అనేది సాధిస్తాం. మీ అందరికీ ఒక్కొక్క గోల్ ఉంటుంది. అమ్మ నాన్న చెప్పారనే కాదు, మీకు కూడా ఒక గోల్ ఉంటుంది. టీచర్ అవ్వాలనుకోవచ్చు, డాక్టర్ అవ్వాలనుకోవచ్చు, ఇంజనీర్ అవ్వాలనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. మరి మనం ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఆ గోల్కు తగినట్టు కృషి చేస్తున్నామా లేదా అనేది మన మనస్సాక్షి మనకు చెప్తుంది. మేము ఇవాళ వచ్చి చెప్పెళ్తాము, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తే లాభంలా. ఇలా విన్నవి ఇక్కడ హృదయంలో పెట్టుకోవాలి. హృదయంలో పెట్టుకొని దాని గురించి ఆలోచించి మరి దాన్ని మీరు దాంట్లో ఆచరణలోకి తీసుకొస్తేనే ఫలితం ఉంటుంది. ఈరోజు నా